ఓం నమః శివాయ. మాఘ సోమవారము ఈరోజు మాఘమాసంలో వచ్చే రెండవ సోమవారము. రెండవ సోమవారం రోజు నేను ఈరోజు చెరుకు దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. చెరుకు 5 ముక్కలుగా కట్ చేసి ముక్కలకి పసుపు కుంకుమని అలంకరించి ఒత్తులనైతే నెయ్యిలో ముంచి దానిపైన పెట్టి తర్వాత దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. ఈ దీపం వెలిగించుకోవడం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు అయితే చాలానే ఉన్నాయి. మనం ఏం కోరుకుంటే ఆ కోరిక అనేది నెరవేరుతుంది. ఆ శివునికి మనము అభిషేకం చేస్తే ఎంత ఫలితమో ఈ దీపాన్ని వెలిగించుకుంటే అంత కింద కోటి రెట్లు ఫలితం అనేది ఉంటుంది మనకి. మనం ఏం కోరుకుంటే అది నెరవేరుతుంది. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అంటూ ఈ దీపాన్ని వెలిగించుకున్నట్లయితే మనం ఏం కోరుకున్నా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. డబ్బు పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. మనస్ఫూర్తిగా భక్తితో చేస్తే పంచభూతాలు సైతం మనకి సహకరిస్తాయి అని అంటారు. అలాగే ఈ దీపాన్ని వెలిగించుకున్నట్లయితే ఎంతో మంచి జరుగుతుంది.